అందరికీ హాయ్ అండి. మనం ఈరోజు వీడియో వచ్చేసి మగవారి గురించి, మగవారి ఆలోచనల గురించి మాట్లాడుకుందాం. మగవారికి కూడా భావోద్వేగాలు ఉంటాయి, కానీ వాళ్ళు బయటకు చూపించరు. వాళ్ళకు కూడా బాధ, దుఃఖం, భయం అన్నీ ఉంటాయి. కానీ ఆడవాళ్ళేమో ఏడ్చేసో కోప్పడో ఏదో ఒకటి చేసి బయటపడతారు. మగవాళ్ళు మాత్రం బయటపడకుండా అన్ని లోపలనే దాచుకుంటారు. అందుకేనేమో మగవారికే ఎక్కువ హార్ట్ అటాక్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఆడవాళ్ళు అన్ని ఫీలింగ్స్ను బయట పెడతారు కాబట్టి వాళ్ళు పదిలంగా ఉండడం జరిగింది. చాలా వరకు ఎక్కువ అయితే మగవారికి హార్ట్ అటాక్స్ రావడం అనేది మనం చూస్తూ ఉంటాం. ఎప్పుడో పెద్దవాళ్ళు చెప్పారు, నవ్వే ఆడదాన్ని ఏడ్చే మగవాడిని నమ్మొద్దని. అందుకే మగవాళ్ళు ఎప్పుడు అదెప్పుడో వాళ్ళు ఎవరో పూసిన ఏమంటారు పుకారుకు, ఎవరో పుట్టించిన పుకారుకు వాళ్ళు బాధపడడం, దుఃఖం, భయం ఇవన్నీ ఏవి ఏ ఫీలింగ్స్ను చివరికి ప్రేమను కూడా బయటకు చూపించరు. వాళ్ళు ఏదో చిన్న చిన్న పనుల వల్ల మనమే తెలుసుకోవాలి, కానీ వాళ్ళు మాత్రం బయటికి ఎక్స్ప్రెస్ చేయడం అనేది చేయరు. వాళ్ళు బయటికి చూపించలేనంత మాత్రాన వాళ్ళకు ప్రేమ లేదని అర్థం కాదు. కాకపోతే వాళ్ళు చిన్న చిన్న పనుల ద్వారా, చిన్న చిన్న మనల సంతోష పెట్టే పనుల ద్వారా, చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చో ఏదో ఒకటి చేసి అలా మనల్ని సంతోష పెడతారు. కానీ వాళ్ళు చెప్పలేరు అన్నమాట, ఎక్స్ప్రెస్ చేయలేరు. ఎక్స్ప్రెస్ చేయలేనంత మాత్రాన ప్రేమ లేనట్టు అని అర్థం చేసుకోకండి వాళ్ళని. నెక్స్ట్ వచ్చేసి ఏ రిలేషన్షిప్ అయినా బ్రేకప్ అయినప్పుడు మగవారు తొందరగా మర్చిపోతారు. ఆడవాళ్ళు మాత్రం దాన్ని గుర్తు చేసుకుంటూ దాని పాత జ్ఞాపకాలను తవ్వుకుంటూ బాధపడుతూ ఉంటారు. మగవాళ్ళు ఎట్లా ఎందుకు మర్చిపోతారంటే, మగవాళ్ళు ఒక బ్రేకప్ అయిపోయినాక, ఒక బంధం విడిపోయినాక దాని నుంచి చాలా విషయాలు నేర్చుకుంటారు. అలా నేర్చుకొని ఏదో ఒక పనిలో పడో, లేదంటే ఏదైనా బిజీ వర్క్ చూసుకోనో, లేదంటే ఇలా ఏదైనా వర్క్ చేసుకుంటూ దానిలో పడిపోయి ఈ విషయాలన్నీ మర్చిపోతారన్నమాట. అందుకే వాళ్ళు తొందరగా మర్చిపోతారు. ఆడవాళ్ళు మాత్రం అన్నీ గుర్తుపెట్టుకొని ఎప్పటికీ బాధపడుతూ అలాగే కూర్చుంటారు. నెక్స్ట్ వచ్చేసి మగవాళ్ళు ఫ్రీడమ్కు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. వాళ్ళను మీతో టైం స్పెండ్ చేయమని, లేదంటే మా నన్ను ప్రేమించు అని ఇట్లాంటివి వాళ్ళ మీద ఏమంటారు ప్రెజర్ పెట్టినట్టు, అదే బలవంత పెట్టినట్టు వాళ్ళని చేస్తే వాళ్ళు ఒత్తిడికి లోనవుతారు తప్పితే వాళ్ళకి ఎలాంటి ప్రేమ మన మీద కలగదు. సో ప్రేమతో వాళ్ళను ప్రేమించేటట్టు చేసుకోవాలి కానీ బలవంతంగా నన్ను ప్రేమించు, నాతో టైం స్పెండ్ చేయి ఇలా అంటే మాత్రం వాళ్ళు ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. కొంతమంది మగవారికి ప్రేమకు ఆకర్షణకు తేడా తెలియదు. ఏదైనా రిలేషన్షిప్లోనూ దిగినాక, అది ప్రేమ కానీ వివాహ బంధం కానీ ఇలాంటివి దిగినాక వాళ్ళతో కలిసిన తర్వాత కొన్ని రోజులైనాక వాళ్ళు విడిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రేమకు ఆకర్షణకు తేడా తెలియదు కాబట్టి అదే ఆకర్షణనే ప్రేమ అనుకొని వాళ్ళు బంధాన్ని ఏర్పరచుకుంటారు. ఆ బంధం కాస్త బలపడినాక అది కలిసిపోయాక అది బంధం కా నాలుగు రోజులు అయినాక అది బోర్ అయి బోర్ అనిపించి విడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అది ఆకర్షణకు ప్రేమకు తేడా అస్సలు తెలియదు వాళ్ళకు. అంటే అందరికి అనట్లేదు, కొంతమందికి. నెక్స్ట్ వచ్చేసి చాలామంది అనుకుంటారు మేము మగవారిని పెళ్ళయ్యాక మారుస్తాం, అప్పుడు మారుస్తాం, ఇప్పుడు మారుస్తామని. ఎవ్వరు ఎవరి కోసం మారరండి. మారుస్తాము అనుకోవడం మీ భ్రమ. నేను మార్చగలను అనే ఆశ మిమ్మల్ని నిరాశ పరులను చేస్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మగవాళ్ళు వాళ్ళకు వాళ్ళు మారాలి అనుకుంటే మారగలరు కానీ ఎవరి ఒత్తిడి వల్ల మారడం అనేది అపోహ. నేను మారుస్తాను, మార్చగలను అనే నమ్మకాన్ని మీ అపోహను పక్కన పెడితే బెటర్ అని నా ఉద్దేశం. వాళ్ళు మారడం అనేది వాళ్ళు అనుకుంటే తప్ప జరగని పని. సో ఎవ్వరు ఎవరి కోసం మారరనే విషయాన్ని అర్థం చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మొదట్లో మగవారు చూపించినంత ప్రేమ, కేరింగ్, టైం స్పెండ్ చేయడం, గిఫ్ట్లు ఇవ్వడం ఇవన్నీ తర్వాత ప్రేమ చివరి వరకు ఉండవండి. అది వివాహ బంధమైనా కావచ్చు, ప్రేమైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఉండదు. ఎందుకంటే ఒక బంధం అనేది అది ప్రేమైనా వివాహ బంధమైనా ఇంకేదైనా కావచ్చు, అది రెగ్యులర్గా దొరుకుతుందనుకో దాని మీద ఇంట్రెస్ట్ అనేది పోతుంది. ఇది సాధారణంగా మారిపోతుంది. ఒక జీవితం అనేది సాధారణంగా మారిపోతుంది. అదే ఎప్పుడో ఒకసారి దొరికితే దాన్ని ఇంట్రెస్ట్గా మార్చుకుంటారు కానీ రోజు దొరికితే అది సాధారణంగా మారిపోతుంది. కాబట్టి మొదట్లో దొరికినంత మొదట్లో చూపించినంత ఇంట్రెస్టు, కేరింగ్, గిఫ్ట్లు ఇవ్వడం, టైం స్పెండ్ చేయడం ఇవన్నీ జరగవనే విషయం అర్థం చేసుకోండి. ప్రేమ అయితే ఫస్ట్లో చూపించినంత చివరి వరకు ఉండదు.
కొంతమంది మగవాళ్ళకైతే ఈగో బాగుంటుందండి. వాళ్ళు చేసేది తప్పని వాళ్ళకు తెలుసు, కానీ నేను చేసేది తప్పు కాదు అనే భ్రమలో బ్రతికేస్తూ ఉంటారు. నేనే కరెక్ట్, నేనే తోపు, నేనే తురుమునని చాలామంది మగవాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. నేను అందరి గురించి చెప్పట్లేదు. ఈగో ఈగో ఉన్న మగవాళ్ళు ఇతరుల భావాలను అర్థం చేసుకోలేరు, ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. ఆ ఈగో అనేది తగ్గితే మాత్రం అర్థమవుతుందేమో కానీ అంతవరకు వాళ్ళకు అర్థం కాని విషయం ఏంటంటే వాళ్ళు చేసేది తప్పైనా వాళ్ళకు రైట్ లాగే కనిపిస్తుంది. వాళ్ళు ఏం చేసినా వాళ్ళకు రైట్ లాగే అనిపిస్తుంది. ఇతరుల భావాలు అర్థం కావు. ప్రేమ ఏదైనా ఏ భావమైనా వాళ్ళకు అర్థం కాదు ఈగో ఉన్న వ్యక్తులకు. వాళ్ళు ఒకవేళ తప్పు చేసినా ఏదైనా నేను తప్పు చేశాను అనే గిల్టీ ఫీలింగ్ రాదు, గిల్టీ ఫీలింగ్ రాదు. మళ్ళీ వాళ్ళకు ఎదుటి వాళ్ళకు నేను తప్పు చేశానే, అరే ఇట్లా మాట్లాడకుంటే లేకుంటే ఇలా చేయకుంటే బాగుండు అన్న ఫీలింగ్ వాళ్ళకు రాదు. వాళ్ళు రియలైజ్ కాలేరు అన్నమాట. ఈగో ఉన్న వాళ్ళు రియలైజ్ కాలేరు. నేను తప్పు చేశాను, నేను ఇక్కడ సారీ చెప్తే బెటర్గా ఉంటుంది, ఈ బంధం నిలబడుతుంది అనే ఆలోచన వాళ్ళకు రాదు. ఎందుకంటే వాళ్ళకు ఈగోనే వాళ్ళ మనసు నిండా నిండిపోయింది కాబట్టి. వాళ్ళు రియలైజ్ అయ్యేసరికి ఆ బంధం అంతటితో ముగిసిపోవచ్చు, చెప్పలేం. సో ఈగో ఉన్న మగవాళ్ళు ఇలా ఉంటారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం చెప్పిన మాట మనం చెప్పిన మాట గౌరవించలేరు వాళ్ళు. ఏదైనా పని చెప్తే దాన్ని స్వీకరించలేరు. ఏం మనం ఏం చెప్పినా వాళ్ళకు నచ్చదన్నమాట. మొత్తానికైతే ఈగో ఉన్న వాళ్ళు అలా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తే అదే రైటు, అలాంటి భ్రమలో బ్రతికేస్తూ ఉంటారు. బంధం ఏదైనా ఉంటే మాత్రం ఆ టైంలో అన్నిటినీ నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఆ బంధం కాస్త విడిపోయినాక వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు కూడా ఏం అర్థం కాదు ఈగోల ఈగో వల్ల. వాళ్ళకు ఈగో అనేది ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు అర్థమైనాక పోయిన బంధం తిరిగి వస్తుందా? రాదు. ఆ విషయం వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళు ఆ టైంలో ఈగో బాగా ఈగోలో ఇమిడి ఉన్నారని అర్థం. మగవాళ్ళు ప్లస్ ఆడవాళ్ళైనా కావచ్చు, గతంలో భార్యాభర్తలు లవర్స్ ఎవరైనా కావచ్చు, గతంలో జరిగిన విషయాలు విషయాల గురించి అయినా లేదంటే ఎప్పుడో జరిగిపోయిన విషయాల గురించి ఎవ్వరి పర్సనల్స్ వాళ్ళే ఉంచుకోవాలి. అది ఆడైనా కావచ్చు, మొగైనా కావచ్చు. నా భర్తేగా నా భార్యగా అని చెప్పారనుకో, అవి రేపు రేపు ఇంకా పెద్ద గొడవలకు దారి తీస్తాయని అర్థం చేసుకోవాలి. ఎవరి విషయాలు వాళ్ళు ఉంచుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకరికి చెప్పినామనుకో వాళ్ళు గొడవ వాళ్ళు గొడవ దిగుడు తప్పితే ఇంకొకటి ఉండదు. వాళ్ళు మళ్ళీ వాళ్ళతోనే ఉంచుకుంటారా అంటే ఆ విషయాన్ని ఇంకో నలుగురికి చెప్తారు. అంతే తప్పితే నీ బాధ తీరదు, ఇంకేమీ జరగదు, ఏ గొడవకు పరిష్కారం దొరకదు. గొడవలు అయితే తప్పితే గొడవకు పరిష్కారం దొరకదు. సో మీ వ్యక్తిగత విషయాలు మీలోనే ఉంచుకోవడం బెటర్ అని నా ఉద్దేశం. కొంతమంది మగవాళ్ళకు ఆడామని ఆడామ ఉందనుకో వాళ్ళ లైఫ్లో అర్థం చేసుకోలేరు. ఎంతసేపు ఉన్నా నువ్వు ఆడదానివేగా, నువ్వు ఇంట్లోనే పడుంటున్నావుగా, నీతోనేమవుతుంది, నేనే కష్టం చేసుకొస్తున్నా, నేనే అన్నీ చేస్తున్నా అని. అంటే అందరిని అనట్లేదు, కొంతమంది మగవాళ్ళు ఇట్లా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక భార్య చెప్పిన మాటలు, వాళ్ళు ఇచ్చే ప్రేమ, వాళ్ళు ఇచ్చే కేరింగ్ను వీళ్ళు టార్చర్లా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు ఈ భార్య ఉన్నంతసేపు ప్రేమ చూపించినా, కేరింగ్ చూపించినా, ఇంకా ఏం చేసినా, వండి పెట్టినా, ఏం చేసినా ఇంట్లో వాళ్ళకు నచ్చదన్నమాట. వీళ్ళు లేనప్పుడు, వీళ్ళు కేరింగ్ తీసుకోనప్పుడు, వీళ్ళు ప్రేమ చూపించినప్పుడు వాళ్ళకి తెలిసి వస్తుంది అన్నమాట. అంటే మొత్తానికి భార్య అనేటామె అక్కడ లేదనుకో, ఆమె విలువ అప్పుడు అర్థమవుతుంది. కానీ ఆమె ఉన్నంతసేపు ఆమె ప్రేమను, కేరింగ్ను, మిగిలిన ఇంట్లో పనులన్నా ఏదైనా కావచ్చు, పిల్లల్ని చూసుకోవడం ఏవైనా ఇవన్నీ చేయడం వల్ల తనకు ఎలాంటి ఏమంటారు ఎలాంటి గిల్టీ ఫీలింగ్ ఉండదు. అదే మనిషి అక్కడ లేదనుకో, అన్నీ తనే చేసుకొని తన మీద ప్రేమ చూపించేటోళ్ళు లేక, కేరింగ్ చూపించేటోళ్ళు లేక అప్పుడు అర్థమవుతూ ఉంటుంది. ఒక మనిషి లైఫ్లో నుంచి వెళ్ళిపోయినాక ఇక్కడ నువ్వు నిర్లక్ష్యం చేసినప్పుడు, ఆ మనిషి నీతో లేకుండా వెళ్ళిపోయినప్పుడు అప్పుడు అర్థమవుతుంది వాళ్ళ విలువేంటో. సో ఉన్నప్పుడే ఏ బంధాన్నైనా కాపాడుకోవడానికి ట్రై చేయండి. ఇవి మగవారికి ఉన్న లక్షణాలు. అంటే అందరికీ ఇలాగే ఉంటాయి అనట్లేదు, కొంతమందికి ఉండే కొన్ని లక్షణాలు. ఇందులో ఒక్కటన్నా ఒక్క పాయింట్ అన్నా కావచ్చు, ఒక్కొక్కరికి వస్తుండొచ్చు. నా చుట్టూ ఉన్న వాళ్ళనైతే నేనైతే ఇగో పర్సన్స్నే ఎక్కువ చూసిన. వాళ్ళు తప్పు చేసినా కానీ నేను తప్పు చేయలేదు అని నిర్లక్ష్యం చేయడం, ఏదైనా మాట చెప్తే వినకపోవడం, చాలా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మళ్ళీ భార్యలకు ఏమంటారు, ఆ కేరింగ్ చూపించిన, ప్రేమ చూపించిన పట్టించుకోకపోవడం, నిర్లక్ష్యం చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఇట్లా ప్రతి ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్కటి ఉండొచ్చు, లేదంటే ఒకే మనిషిలో అన్నీ ఉండొచ్చు, చెప్పలేం. మగవారి లక్షణాలు అయితే ఇవి. నేను అందరి గురించి మాట్లాడట్లే, కొంతమంది ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కలాగా ఉంటాయి ఫీలింగ్స్ అనేవి, ఎవరికైనా కావచ్చు. కానీ అబ్బాయిలు ఏడవకపోవడం, భయపడడం, ఇవన్నీ దుఃఖం, బాధ, అన్నీ అన్ని ఎమోషన్స్ వాళ్ళకు కూడా ఉంటాయి. వాళ్ళు ఏడవద్దు అనే విషయం మాత్రం ఎవ్వరు అప్పుడెప్పుడో ఎవరన్నారో తెలియదు, కానీ వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు ఏడవచ్చు, వాళ్ళు అన్నీ చేయొచ్చు. అంతేగాని ఆ ఫీలింగ్స్ అన్నీ వాళ్ళు అట్లా దాచుకోవడం వల్ల, బయటికి చూపించకపోవడం వల్ల వాళ్ళకు బరువెక్కిపోయి హార్ట్ అటాక్లు అవోటి ఇవోటి వస్తున్నాయి. వాళ్ళు కూడా అన్నీ చేయొచ్చు. ఏం రా ఆడదాని లెక్క ఏడుస్తున్నావు, అట్లా చేస్తున్నావు, ఇట్లా చేస్తున్నావు, అవన్నీ పనికిరాని ముచ్చట్లు. ఆడోళ్ళు అయితేనే చేస్తారని ఏముండదు. ప్రతి ఒక్కరికి భావోద్వేగాలు ఆడోళ్ళకి కూడా ఉంటాయి కదా అన్నీ అన్ని ఫీలింగ్స్ వాళ్ళకు కూడా ఉంటాయి. వాళ్ళకెందుకు, ఎవడు ఏడవద్దన్నాడు? అన్నీ చేయొచ్చు వాళ్ళు కూడా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే like and share and subscribe చేసుకోండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే వదిలేయండి. Okay, bye.